సో మొన్న వీడియోలో గ్వాదార్ పోర్ట్ యొక్క పతనం టోటల్గా ఎంటీ అయిపోయింది. అక్కడ మీకు ఓడలు లేవు, చైనా పౌరులు లేరు, అధికారులు లేరు, ఎవరూ లేరు, టోటల్గా ఖాళీ అయిపోయింది. మీకు సంవత్సరానికి ఒక 16 ఓడలు కూడా అక్కడికి రావడం లేదంటే హయ్యెస్ట్ లెవెల్లో 16 షిప్స్ అని చెప్పి చెప్తున్నారు. సో ఇప్పుడు గ్వాదార్ పోర్ట్ యొక్క పతనము అన్నప్పుడు చైనా వాడి ప్లానింగ్, పాకిస్తాన్ వాడి కుట్ర, అంటే ఒక దేశాన్ని దోచుకోవాలి, ఆ దేశంలో ఉండే ప్రజల ఆస్తులను ఏదో ఒక రకంగా అమ్మేయాలి, ఇలాగ మేము మా ఆస్తులను పెంచుకోవాలి, కాబట్టే వీళ్ళు దేశద్రోహులని కూడా మాట్లాడారు. సో ఇప్పుడు గ్వాదార్ పోర్టు పతనం అయిపోతే మనకు ఏంటండి ప్రతి వాళ్ళు అడుగుతారు కదా. చూడండి, 2023 జూలై నెల మీకు కింగ్డమ్ ఆఫ్ సౌదీ అరేబియా ఆరంకో అనబడే ప్రపంచంలో అతిపెద్ద ఆయిల్ రిఫైనరీ కంపెనీ, మీకు ఆయిల్ అండ్ గ్యాస్, మీరు ఒకరోజు 8 బ్యారెల్స్ను తీసుకున్నారు అనుకోండి, ప్రపంచంలో 8 బ్యారెల్స్ ఆఫ్ ఆయిల్ వాడుతున్నారు అనుకోండి, ఇందులో ఖచ్చితంగా ఒక బ్యారెల్ ఈ ఆరంకో అనబడే కంపెనీకి సంబంధించి ఉంటుంది. అంత పెద్ద కంపెనీ అంటే వరల్డ్స్ బిగ్గెస్ట్ కంపెనీ. ఇవాళ మనం రష్యా గురించి మాట్లాడడానికి లేదండి, ఎందుకు అంటే రష్యా వాళ్ళ మీద శాంక్షన్స్, సో వాళ్ళ వద్ద ఆయిల్స్ గ్యాస్ కొనము అని చెప్పి యూరోప్ యూనియన్ వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. సో ఇప్పుడు ఈ ఆరంకో అనబడే కంపెనీ 2023లో పాకిస్తాన్ ప్రభుత్వముతో ఒక MOU వేసుకున్నారు. దాని ప్రకారము ఈ గ్వాదార్ పోర్టులో the largest oil and gas refinery యూనిట్ని పెడతాము, 10 బిలియన్ అమెరికన్ డాలర్స్ని మేము పాకిస్తాన్లో ఇన్వెస్ట్ చేస్తాము. అంటే నువ్వు అడిగే అప్పులు మేము ఇవ్వలేం, ఎందుకంటే అప్పులు ఇచ్చాక తిరిగి రావడం లేదు. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ కూడా ఏమంటుంది, నువ్వు అడిగే అప్పు మేము ఇవ్వగలము, కానీ ముందు నువ్వు నీ యొక్క ఎకనామిక్ కండిషన్స్ను మెరుగుపరుచుకో, స్ట్రీమ్ లైన్ చెయ్యి, అప్పులను తగ్గించు, నా దేశం యొక్క రెవెన్యూ ఇలా ఉందని మాకు ఒక రిపోర్ట్ ఇవ్వు. IMF వాళ్ళు కూడా ఇదే మాట్లాడారు. దాంతో సౌదీ అరేబియా వాళ్ళు ఏమన్నారు, నేను నీ దేశంలో పెట్టుబడులు పెడతాను, అప్పు అనేది అడగకుంటే వీళ్ళు కూడా ఓకే అన్నారు, MOUలో సంతకాలు పెట్టారు. అలాగే పాకిస్తాన్ ఆయిల్ కంపెనీస్ కూడా మేము మీతో కలుస్తాము, మీకు కావలసిన సపోర్ట్ సిస్టమ్ ఇస్తాము, ఇదంతా మాట్లాడారు. కానీ మొన్నటికి మొన్న మనం ఇచ్చిన రిపోర్ట్ ఏంటి, గ్వాదార్ అట్టర్ ఫ్లాప్, అక్కడ ఎటువంటి పనులు జరగడం లేదు. ఇమీడియట్గా చూడండి, సౌదీ అరేబియా వాళ్ళు పొరుగు దేశం భారత్, నువ్వు మునిగిపోతున్నావు, అక్కడ వాళ్ళు ఏకంగా చంద్రయాన్ అంటున్నారు, చందమామలోకి వెళ్తున్నారు, అంత ఎత్తుకు ఎదిగిపోతున్నారు. వాళ్ళు కదా మాకు బెస్ట్ బెట్, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము ఇన్వెస్ట్ చేసాము అనుకో, మాకు లాభాల పంట కదా, గ్వాదార్ వద్దు, మేము భారత్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తాము. ఎంత అమౌంటో చెప్పమంటారా? నమ్మరు ఫ్రెండ్స్, 3 లక్షల కోట్లండి. 3 లక్షల కోట్లు సౌదీ అరేబియా భారత్లో ఇన్వెస్ట్ చేయడానికి ఇవాళ సర్వము సిద్ధం.
అంటే రీసెర్చ్ వర్క్ చేశారు, మీకు అలాగే స్టాటిస్టిక్స్ తీసుకున్నారు, డేటా తీసుకున్నారు, ఇండియా ఆయిల్ మార్కెట్ ఎంత పెద్దది, కన్జంప్షన్ ఎంత చూసి బిత్తరపోయారు. బాబాయ్ ఒక్కసారి మేము భారత్లోకి వచ్చి మా ఆయిల్స్ అమ్మడము మొదలు పెడితే ఇంతంత లాభాలా? ఇప్పుడు ఏం జరిగిందంటే 2022లో వీళ్ళు 160 బిలియన్ అమెరికన్ డాలర్స్ లాభాలండి, అంటే వాళ్ళ టర్నోవర్, ఇందులో చాలా లాభాలు. 2023 వచ్చే నాటికి 120 బిలియన్ అమెరికన్ డాలర్స్కి పడిపోయింది. ఎందుకు? మెయిన్ మనము సౌదీ అరేబియా దగ్గర ఆయిల్స్ కొనడం లేదు. సో ఎప్పుడైతే భారత్ బ్యాక్ ఆఫ్ అయ్యిందో సౌదీ అరేబియా యొక్క ఈ రెవెన్యూస్ పడిపోయాయి. సో ఈ రెవెన్యూస్ అంతా రష్యా వాళ్ళ వైపు డైవర్ట్ అయిపోయింది. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు, స్ట్రాటజీని మార్చారు. ఏమండి వీళ్ళు అంత తెలివైన వాళ్ళ strategies, business model, artificial intelligence, technology ఇదంతా మాట్లాడుతున్నాం కదా. అంటే మీకు ఆరామ్కో అంటేనే అరేబియన్ అమెరికన్ ఆయిల్ కంపెనీ. ఇక్కడ అమెరికా వాడు ఉంటాడండి. చూడండి, వాడు ఎప్పటి నుంచో ఈ సౌదీ అరేబియాని తన కంట్రోల్లో పెట్టుకోవాలంటే ముందు ఇన్వెస్ట్మెంట్ చేయడం. ఇవాళ అమెరికా వాడు ఏం చెప్తే అదే అరబ్ దేశాలు వినే విధంగా ఒక ఏర్పాటు చేసుకున్నాడు. అందులో ప్రపంచంలో అతిపెద్ద కంపెనీ ఆరామ్కో. కాబట్టి ఇవాళ ఏమైంది, వీళ్ళ స్ట్రాటజీలో భారత్లో మనం వెళ్ళి ఆయిల్స్ అమ్మితే వీడిని మనం ఎందుకండి రాణిస్తాము అంటే, మనము ఖచ్చితంగా ఒక డెమోక్రటిక్ ప్రాసెస్లో ఏ దేశమైనా ప్రాపర్ ఛానల్లో వచ్చినప్పుడు ఒప్పుకోవాలి కదా. ఇవాళ మనం ఒక ఇండియన్ ఆయిల్ అంటాము, భారత్ పెట్రోలియం అంటాము, అలాగే బీపీ బ్రిటిష్ పెట్రోలియం ఉంది, నయారా ఉంది, అలాగే షెల్ లాంటి కంపెనీస్. మరి వాళ్ళు ఇక్కడ మీకు పెట్రోల్ బంకులు పెట్టుకుంటున్నారు కదా, ఆపలేమండి, అలా కుదరదు. వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్లో మీరు సంతకాలు పెట్టాక ఒక దేశము వాళ్ళ కంపెనీ ఇక్కడ వచ్చి పెట్టుబడులు పెట్టి మేము వ్యాపారము చేస్తామంటే మనము కాదు అనలేం. ఇప్పుడు నయారా అన్నారు అనుకోండి, భారత్ రష్యా యొక్క జాయింట్ వెంచర్. అదే షెల్ అన్నారు అనుకోండి, ఒక యూరోపియన్ కంపెనీ. బ్రిటిష్ పెట్రోల్ పేరులోనే బ్రిటిష్ అని ఉంది కదా, బ్రిటిష్ వాళ్ళు రిలయన్స్ వాళ్ళు కలిసి చేస్తున్న ఒక జాయింట్ వెంచర్, మనం ఆపలేం. మరి ఇదే పని రేపు ఆరామ్కో వాళ్ళు ఏకంగా భారత్లో 3 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి మేము అక్కడ వ్యాపారం చేస్తున్నామంటే పొరుగు దేశంలో ఉండే పాకిస్తాన్ వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 బిలియన్ అమెరికన్ డాలర్స్ అన్నావు కదా అంటే, ఒరే అక్కడ ఏమీ లేదురా, పని చేయడానికి మనుషులే లేరు, తుపాకులు పట్టుకొని తీవ్రవాదులు తిరుగుతున్నారు, మా అఫీషియల్స్ అక్కడికి వస్తారా, మా నిపుణులు వచ్చి ఉద్యోగాలు చెయ్యగలరా, ఏం మాట్లాడుతున్నావు, ముందు నీ దేశాన్ని సరిదిద్దుకో అంటే పాకిస్తాన్ ఆ మూడులోనే లేరండి. వాళ్ళు వాళ్ళ పొట్టలను ఎలా నింపుకోవాలి, ఈ దేశాన్ని వదిలేద్దాంరా, వద్దునే వద్దన్నట్టుగా వాళ్ళ నాయకులందరూ కూడా భావిస్తున్నారు. అంటే ఎంత దొరికితే అంత దోచుకోవడమే తప్ప ప్రజల కోసరము వాళ్ళ లైవ్లీహుడ్ కోసరము ఆలోచించే నాయకులు లేరు. దాంతో ఇదంతా గమనించి సౌదీ అరేబియా ఏం మాట్లాడుతుంది, ఎక్కడెక్కడ భారత్లో మేము పెట్టుబడులు పెట్టగలము, ఇది మనకు మంచిదా అని మీరు అడిగారు అనుకోండి.
ఇప్పుడు కాంపిటీషన్ అండి. కొంతమంది ఇండియన్ ఆయిల్లోనే ఆయిల్ కొడుతూ ఉంటారు, అంటే కార్ అయినా బైక్ అయినా ఇండియన్ ఆయిలే బెస్ట్ అంటారు. ఇప్పుడు కొంతమంది భారత్ పెట్రోలియంలోనే బెస్ట్ అని అంటారు. ఇలా కాదండి, ఫారిన్ కంపెనీస్లో క్వాలిటీ బాగుంటుంది, రూపాయి ఎక్కువైనా కూడా వాళ్లే బెస్ట్ అని షెల్కి వెళ్ళేవాళ్ళు, బీపీకి వెళ్ళేవాళ్ళు, నయారాలో ఇలా పెట్రోల్ కొట్టేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు ఆరంకో లాంటి అరేబియన్ అమెరికన్ కంపెనీ కూడా, అంటే అమెరికా వాడు భారత్ మార్కెట్ని ఎలా ట్యాప్ చేయాలి, రష్యా వాళ్ళేమో అక్కడ విపరీతంగా వ్యాపారం చేస్తున్నారు. అలాగే యుఏఈ అనండి, సౌదీ అరేబియా అనండి, విపరీతమైన ఇన్వెస్ట్మెంట్స్, బోల్డ్ అంత ప్రాఫిట్స్. మనము మాత్రము తక్కువ తిన్నామా? మనం ఏమైనా బ్యాక్ ఫుట్ వేస్తున్నామా? కాదు. అరేబియన్ దేశముతో కలిసి మనము కూడా ఇండియన్ మార్కెట్లోకి వెళ్ళాలి, ఇలా లాభాలు సంపాదించాలి. ఇవాళ చైనా ఇంత మంచి పొజిషన్లో ఉన్నారు అంటే 2011 నుంచి వీళ్ళే వరల్డ్స్ సెకండ్ లార్జెస్ట్ జీడిపి. ఎలా సాధించారండి? ఒక్క భారత్ని పెట్టుకొని. భారత్ యొక్క గేట్స్ ఓపెన్ అయ్యాయి, వాడు ఇక్కడ వచ్చి వ్యాపారం చేశాడు, వాడు సెకండ్ పొజిషన్లోకి వెళ్ళిపోయాడు. అలాంటిది అమెరికా the largest GDP, వాడు ఇంకా ఇంకా లాభాలు చేసుకోవాలనుకోండి, ఖచ్చితంగా భారత్ మార్కెట్లోకి రావాలి. ఈ ప్లాన్తోనే ఇప్పుడు మీరు గమనించారనుకోండి, ఇజ్రాయెల్కిను హమాస్ మధ్య యుద్ధము జరుగుతుంది. కానీ ఒక యుఏఈయో, కింగ్డమ్ ఆఫ్ సౌదీ అరేబియానో, ఖాతారో ఎవ్వరు కూడా ఇజ్రాయెల్ని అడగరండి, ఏ ఒక మాట కూడా అనరు. ఎందుకు? మీకు సౌదీ అరేబియాలో ఉండే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఈ టెక్నాలజీ, ఈ కంప్యూటర్ సిస్టమ్స్ మొత్తము కూడా మీకు ఇజ్రాయెల్ నుంచే వస్తాయి. వాళ్ళ నిపుణులు వచ్చి కాంట్రాక్ట్ బేసిస్లో వీళ్ళను ఇంతలాగా అభివృద్ధి చేశారు. ఈరోజు మీరు ఆరంకో అనబడే సంస్థను చూశారనుకోండి, ఇజ్రాయెల్ నిపుణులే ఈ డేటా, ఈ రీసెర్చ్ వర్క్ అంతా చేశారు. అలాంటి ఇజ్రాయెల్ వెరీ వెరీ ఇంపార్టెంట్. వాళ్ళను కాదు అని మీకు ఈ దేశాలు ఏమీ కూడా చెయ్యలేరని ఆల్రెడీ మాట్లాడాను. సో ఈరోజు గ్వాదార్ పోర్ట్ యొక్క అట్టర్ ఫ్లాప్ మనకి ఒక వరములా మారింది. ఏకంగా 3 లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ అనేది భారత్లోకి వస్తుంది. సౌదీ అరేబియా వాళ్ళు ఇలాంటి ఇన్వెస్ట్మెంట్స్ ఎంతో చేస్తున్నారు. మీకు రిలయన్స్తో వాళ్ళు కలిసి కొత్త కొత్త వెంచర్స్, ఎందుకు ప్రపంచములో the refinery అన్నప్పుడు జామ్నగర్లో ఉండే రిలయన్స్ వాళ్ళ రిఫైనరీ వరల్డ్లోనే బిగ్గెస్ట్. అలాంటిది రిఫైనరీ హబ్గా మీకు భారత్ మారుతుంది. ఈ సమయంలో మనం ఆల్రెడీ భారత్ మార్కెట్లో ఉన్నామంటే మనకు లాభాల పంట అని చెప్పి వీళ్ళు భావించడము, దీనికోసం ఇంతంత పెట్టుబడులు పెట్టడానికి వాళ్ళు సిద్ధపడిపోవడము, పాకిస్తాన్ పతనము భారత్కి ఇలా వరములా మారడము వినడానికే ఆశ్చర్యము. కానీ ఇది ప్రాక్టికల్గా రియాలిటీలో జరగడము, మనము చూస్తుండగా జరగడము విచిత్రంగా ఉంది. కాబట్టి ఈ ఆరంకో యొక్క ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఇండియాలో రావడాన్ని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.